హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala's Home Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. హోమ్ మేడ్ మల్టీగ్రెయిన్ ఆటాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మల్టీగ్రెయిన్ ఆటాతో చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. పుల్కాలు చేసుకోవచ్చు, రోటీలు ఇంకా దోశలను కూడా చేసుకోవచ్చు. హ్యాపీగా ఎలాంటి డౌట్ లేకుండా ఈ మల్టీగ్రెయిన్ ఆటాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో పాటుగా మంచి రుచికరమైన ఆటాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మల్టీగ్రెయిన్ ఆటాలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోధుమలండి. గోధుమలని మనం ఇక్కడ కేజీ దాకా తీసుకుంటున్నాం. సో ఈ కేజీ గోధుమలకి మిగిలిన ఇంగ్రీడియంట్ ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలనేది చూపిస్తున్నాను. మీరు గోధుమల క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకుంటే మిగతా ఇంగ్రీడియంట్ క్వాంటిటీ కూడా డబుల్ చేసుకోవాలి. పావు కప్పు దాకా అంటే 50 గ్రాములు రాగులు తీసుకోండి. ఈ రాగులతో పాటు 50 గ్రాముల దాకా జొన్నలు తీసుకోండి, అంటే పావు కప్పు దాకా జొన్నలు తీసుకోండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పావు కప్పు దాకా పెసర్లు, అంటే వెయిట్లో వచ్చేసి 50 గ్రాముల దాకా పెసర్లు తీసుకోండి. మన మల్టీగ్రెయిన్ ఆటాలో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పావు కప్పు దాకా మొక్కజొన్న గింజలు, అంటే వెయిట్లో వచ్చేసి 50 గ్రాముల దాకా తీసుకోండి. 50 గ్రాముల దాకా శనగలు తీసుకోండి. తర్వాత పావు కప్పు వెయిట్లో వచ్చేసి 50 గ్రాముల దాకా సజ్జలను తీసుకోండి. మన లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఓట్స్ అండి. ఇవి కూడా 50 గ్రాములు తీసుకోండి. అయితే కప్స్ ప్రకారం చూసుకుంటే 1/3 కప్పు తీసుకోవాలి. సో నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక డబ్బాలోకి వేసుకోండి. పిండి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే అన్నింటినీ ఒక రోజంతా ఎండలో బాగా ఎండబెట్టుకొని ఆ తర్వాత మిల్లుకేసి పిండి పట్టించుకోవాలి. పిండి పట్టిన తర్వాత మన multigrain atta అయితే ఇలా తయారవుతుందండి. ఇంట్లో మెంబర్స్ను బట్టి నెల రోజులకు సరిపోయే పిండిని ఒకేసారి తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండితో నేను మెత్తడి పుల్కాలు అలాగే చపాతీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి కావలసిన క్వాంటిటీ పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. అందులోకి రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా నూనె వేసి తగినన్ని నీళ్లు వేసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలి. మీకు చపాతీలు కానీ పుల్కాలు కానీ బాగా సాఫ్ట్గా రావాలి అనుకుంటే కనుక ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కనుక కొంచెం పెరుగుని యాడ్ చేసుకొని ఈ చపాతీలు చేసుకోవచ్చండి. అప్పుడు చపాతీలు చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. ఇలా పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ వేసి ఒక అరగంట పాటు పిండిని నాననివ్వండి. పిండి నానిన తర్వాత చపాతీల్లా ఒత్తుకొని చపాతీలు చేసుకోవాలి. పేనాన్ని వేడి చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి.
ఇప్పుడు నేను పుల్కాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పేనాన్ని స్టవ్ మీదే ఉంచి పేనాన్ని బాగా కాలనివ్వండి. పేనం కాలిన తర్వాత పుల్కాని వేసి రెండు వైపులా కూడా నూనె లేకుండా కాల్చుకున్న తర్వాత డైరెక్ట్గా బర్నల్ మీద పెట్టి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టండి. పుల్కా అనేది చక్కగా పొంగుతుంది. పొంగిన తర్వాత రెండో వైపు తిప్పేసి 2 నిమిషాల పాటు ఉంచి పక్కకు తీసేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే గోధుమ పిండితో అయితే ఎలా చేసుకుంటామో అలాగే చపాతీల్ని, పుల్కాల్ని, దోశలని చేసుకోవచ్చు. బయట కొనే పిండి కన్నా మనం ఇంట్లో తయారు చేసుకున్న పిండితో చపాతీలు కానీ, పుల్కాలు కానీ, దోశలు కానీ చాలా మృదుగా వస్తాయండి. సో మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ హెల్తీ మల్టీగ్రెయిన్ ఆటాని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నిర్మలాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడము అస్సలు మర్చిపోకండి.